ఓ, అందరూ మొక్కుంటున్నారా? నువ్వు మెక్కు బాబు. భోజనం చేసే ముందు నీకు చేతులు కడుక్కునే అలవాట్లేదా? తినే ముందు స్నానం చేసి వస్తాను మాయా.
స్నానమా? చూసి నేర్చుకోండి. వాడు చేస్తే మేము చూసేదేంటి? మీ మా ఇప్పుడే వాళ్ళ నాన్న మీద ఒక కవిత రాశాడు రా.
నా కవితన్న వాళ్ళ చెల్లెన్న బాగా ఇష్టం మాయా. చెప్పు మాయా. వెంకీ, నువ్వు మరీ పుషింగ్ మీ వెరీ హార్డ్ యార్. నాన్న, నేను అడగకుండానే ఆస్తినంతా ఇచ్చావు. అవి అమ్మినా తీరని అప్పులు ఇచ్చావు. నేను స్ట్రెస్లో ఉన్నప్పుడల్లా సిగరెట్ ఇచ్చావు. నువ్వు ఆఫ్ తెచ్చుకున్నప్పుడల్లా నాకు ఒక క్వార్టర్ ఇచ్చావు. కడుక్కున్నా పోనీ కులపిచ్చి అంటించావు. పేకాట్లో అమ్మ నగలు దొబ్బెట్టావు. అది నాకు నేర్పి అమ్మమ్మ నగలు దొబ్బెట్టేలా కూడా చేసావు. నాన్న, తాత పేరు పెట్టి నా తాట తీసావు. నీ పేరు చెప్తే ఊర్లో అందరూ ఉమ్మేసేలా చేసావు. అందుకే అందుకే నువ్వు నాకు నచ్చవు. కానీ ఎందుకు పని మనిషి పుల్లముత లేచిపోయావు? అందుకే నా చేతికి దొరికితే నువ్వు చచ్చావు, నువ్వు చచ్చావు, నువ్వు చచ్చావు రే. మీ పోయంలో చాలా పెయిన్ ఉంది మాయా.